అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఇప్పుడు నేను మ్యాగీ చేస్తున్నా, అమ్మ చేతి మ్యాగీ. చూసారా? మ్యాగీ కావాలి capsicum, carrot, 2 Maggi packets, onions. Stove మీద బాండి పెట్టాను, స్టవ్ మీద వాటర్ వేసుకున్నాను. మీకు అందరికీ తెలుసు మ్యాగీ చేయడం, అయినా నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మ్యాగీ స్టవ్ మీద వేసాను, మ్యాగీ ఉడుకుతుంది. మ్యాగీ ప్యాకెట్ ఓపెన్ చేసి మొత్తం ఇందులో వేసుకోండి. నీళ్ళు మరుగుతుండగా ఇంకా ఉడకాలి. ఉడికిన తర్వాత ఈ మ్యాగీని తీసుకుని పక్కన పెట్టుకుని ఇంకా కొంచెం ఉడకాలండి మ్యాగీ. మ్యాగీ అయితే బాయిల్ అయిపోయింది. తీసేసుకుని స్ట్రైనర్లో వేసేసుకుందాం. మ్యాగీని పక్కన పెట్టేసుకుందాం. స్ట్రైనర్లో వేసుకుని ఇప్పుడు మేము బాండి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటాను.
మమ్మీ కేక్ పెట్టండి.
సువర్ణ మా పాపని మధ్య మధ్యలో వచ్చి కేక్ చేయమంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేసుకున్నాను. క్యారెట్ కూడా వేసేసుకున్నాను. ఆనియన్ క్యారెట్ ఫ్రై చేస్తున్నాను.
మా అమ్మాయి చూసారా, ఎప్పుడు మ్యాగీ అయితే ఎప్పుడు తినేద్దామని ఎలా చూస్తుందో. క్యాప్సికమ్ పొడి వేస్తున్నా. మా పాప చూసారా వేసింది, కొన్ని కింద పడేసింది. నేను కొంచెం బాగా మగ్గనిద్దాం. కొంచెం టమాటా సాస్ వేసుకుంటున్నాను. అబ్బో, ఆల్రెడీ చేయి కాలింది నాది. మళ్ళీ ఇది మళ్ళీ చటపట చటపటలు ఆడుతుంది. స్టవ్ దగ్గరికి వెళ్ళాలంటే భయం అవుతుంది. సోయా సాస్ కూడా కొంచెం వేసుకుంటున్నానండి. సోన తింటారు కదా, అందుకని తక్కువ వేస్తున్నాను.
ఏంటది ఉంది?
మ్యాగీ మసాలా. ఇంకా టమాటా బఠానీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. ఫైనల్గా మ్యాగీ అయితే రెడీ అయిపోయిందండి. సోనా పెడదాం. ఫస్ట్ సోనా పెట్టి టేస్ట్ ఎలా ఉందో సోనాని అడుగుదాం. మ్యాగీ అయితే సూపర్గా వచ్చింది. కొంచెం నేను సోయా సాస్ అన్నీ కూడా తక్కువ వేసాను, సోనా తింటుంది కదా అని చెప్పి. ఓకేనా? మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి సోనాకు పెట్టాను. సోనాకు
Papa, mummy, thank you. Like and share and subscribe. Bye, thank you.
Okay, bye అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అమ్మ చేతి మ్యాగీ. ఓకే, బాయ్ అండి.